స్టే చేసిన తర్వాత ఆయనకి బెయిల్ ఆర్డర్ వెళ్ళి రిలీజ్ అయ్యాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ రిమాండ్ అనేటువంటి ప్రోగ్రాం ఉండకపోవచ్చు. రెగ్యులర్ బెయిల్గా మార్చి దాన్నే ఏదైతే మధ్యంతర బెయిల్ ఇచ్చారో ఆ మధ్యంతర బెయిల్ని రెగ్యులర్ బెయిల్గా మార్చమని అడుగుతున్నారు. దాన్ని కోర్టు ఆమోదించవచ్చు. ఆమోదించి అదే షూరిటీల మీద అయితే ఆయన కంటెస్ట్ చేయాల్సి ఉంటుంది, వాయిదాలకు వెళ్ళాలి. ఒక వాయిదాకి వెళ్ళకపోయినా పిటిషన్ వేసుకోవచ్చు లాయర్తో. పిటిషన్ వేసుకుని రెండు మూడు వాయిదాల వరకు ఎక్స్క్యూజ్ చేస్తారు, తర్వాత మళ్ళీ వెళ్ళాలి ఈయన. ఒకవేళ వాయిదాలకు వెళ్ళకపోతే ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అవుతుంది, అప్పుడు అరెస్ట్ చేస్తారు మళ్ళీ. నాన్ బెయిలబుల్ వారెంట్ అంటారు, అది ఇష్యూ చేస్తే మళ్ళీ అరెస్ట్ చేస్తారు. కాబట్టి అది రీకాల్ చేయించుకోవడానికి మళ్ళీ ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంత పని వీళ్ళు చేసుకోరు జనరల్గా. కోర్టులో వాయిదాలకు ఒక వాయిదా కాకపోతే ఒక వాయిదా కానీ వీళ్ళు హాజరవుతారు. ఇది ఎప్పుడోకప్పుడు కేసులన్నీ బట్టి ఇది ట్రయల్ ఇస్తారు, ట్రయల్ షెడ్యూల్ అంటారు. ట్రయల్ షెడ్యూల్ ఇచ్చినప్పుడు సాక్ష్యాధారాలని ప్రొడ్యూస్ చేస్తారు వాళ్ళ వైపు నుంచి. ఈలోపు ఛార్జ్ షీట్ పెట్టడం ఈ ఈ తతంగం అంతా ఉంటుంది. ఈ ఛార్జ్ షీట్ పెట్టిన తర్వాత ఛార్జ్ షీట్ ప్రకారం సాక్షుల్ని పిలుస్తారు. సాక్షులు కోర్టులో బోన్లో నిలబడి ఆ రోజు జరిగినటువంటి సంఘటన నేపథ్యము ఇవన్నీ వివరిస్తారు. వివరించి ఇది మాత్రమే కాదు, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినప్పుడు మధ్యవర్తులు అని వాళ్ళు కొంతమందిని పెడతారు పోలీసు వారు, వారు కూడా సాక్ష్యం చెప్పాలి. ఇవన్నీ అయిన తర్వాత అది వారం రోజులు పది రోజులు నడుస్తుంది ట్రయల్. జరిగిన తర్వాత వీళ్ళు కంటెస్ట్ చేస్తారు. అంటే మీరు మొదటే అడుగుతాడు జడ్జి గారు, మీరు నేరాన్ని అంగీకరిస్తున్నారా కంటెస్ట్ చేస్తారా అని. కంటెస్ట్ చేస్తామని చెప్తారు వీళ్ళు. లాయరు వీళ్ళ తరఫున డిఫెన్స్ అడ్వకేట్ హాజరవుతాడు. ఆయన డిఫెన్స్ వాదించి ఫైనల్గా సాక్ష్యాలు లేకపోతే కోర్టులు కేసు కొట్టేస్తుంది. అంటే అన్ని సాక్ష్యాలు కాదు, కోర్టుకి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు పేపర్లో వచ్చిన వార్త ఆధారంగా కేసు పెడతారు. ఒక్కొక్కసారి పేపర్లో ఫోటో అచ్చవుతుంది, ఆ ఏరియాలో ఇతను ఉన్నాడు అని. అది మాత్రమే సాక్ష్యంగా కోర్టు తీసుకోదు. ఆ ఫోటో తీసినటువంటి కెమెరామ్యాను, ఆ వార్త రాసినటువంటి రిపోర్టరు ఇద్దరూ వచ్చి బోన్లో నిలబడి ఆ రోజు మేము ఉన్నాం అక్కడ, మేమే ఆ ఫోటో తీసింది, ఆ వార్త రాసింది అని చెప్పి, అప్పుడు ఉన్నది ఇతనే, ఆ ఫోటోలో ఉన్నది కూడా ఇతనే అని చెప్పాలి వాళ్ళు కోర్టుకు వచ్చి. అప్పుడు మాత్రమే దాన్ని విట్నెస్గా తీసుకుంటారు. ఇప్పుడు ఆ రోజు జరిగినటువంటి వీడియోస్ అన్నీ ప్రదర్శించారు కదా బయట, ఆ ప్రదర్శించినవన్నీ ఫలానా ఫలానా కెమెరాల నుంచి తీసుకున్నవి, ఆ సీసీ కెమెరాల నుంచి అనేది కూడా విట్నెస్ డెవలప్ చేయాలి.
ఉమ్.
ఇవన్నీ డెవలప్ చేసిన తర్వాత అప్పుడు కోర్టు వీటిని విట్నెస్గా మార్క్ చేసిన తర్వాత మాత్రమే దీని మీద దర్యాప్తు దర్యాప్తు కాదు విచారణ జరుగుతుంది.
ఉమ్.
అప్పుడు ఫైనల్గా కోర్టు జడ్జిమెంట్ ఇస్తుంది. అది పాజిటివ్గాను రావచ్చు, నెగిటివ్గాను రావచ్చు. ఇప్పట్లో తేలే వ్యవహారం కాదు అది. సినిమాల్లో చూపించినట్టు సింగిల్ షెడ్యూల్లో కేసులు అయిపోవు, అనేక వాయిదాలు తీసుకుంటారు.
ఉమ్. మరి సంవత్సరాల తరబడి తిరుగుతూనే ఉండాలా?
తిరగాలి కదా.
ఉమ్.
బాలకృష్ణ గారు తిరగలేదా? వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి కాల్పుల సందర్భంగా కేసు నడిచింది ఆయన మీద, కేసు కొట్టేశారు, అది వేరే గొడవ.
ఉమ్.
ఎందుకు కొట్టేశారు? సాక్ష్యాధారాలు లేక. ఏదైతే కంప్లైంట్ లాంచ్ అయిందో అతని మీద, ఆ కంప్లైంట్ సస్టైన్ చేసేటువంటి సాక్ష్యాధారాలు లేకపోవడం వలన నిర్దోషిగా ప్రకటించి విడుదల చేశారు. ఇక్కడ కూడా అదే జరగచ్చు, కాకపోతే వాయిదాలకు వెళ్ళాలి, వాయిదాలకు వెడుతూ ఉండాలి.
ఉమ్. ఆహా. ఓకే.
అప్పుడు బాలకృష్ణ గారు సతీ సమేతంగా కోర్టుకు హాజరయ్యేవారు.
ఉమ్.
ఆ వీడియోలు వచ్చేవి మాకు. నేను అప్పుడు డ్యూటీలో ఉండేవాడిని జర్నలిస్ట్గా, వార్త రాసేవాళ్ళం మేమే.
ఉమ్.
కాబట్టి ఇది జనరల్ ప్రొసీజర్ నడుస్తుంది, ప్రొసీజర్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు.
ఉమ్.
రెండోది, ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే అతన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు, లేకపోతే మరొకటి అని రాజకీయ నాయకులు వీళ్ళు మాట్లాడేస్తున్నారు. కానీ ప్రొసీజరల్ అది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అంటే కేసు పెట్టారు, అక్కడ ఇన్సిడెంట్ జరిగింది.